ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అయోగ్యులంగా జీవించినప్పటికీ, అపవిత్రులంగా, అవిధేయులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు తండ్రి. అయ్యా, మా పాపాన్ని బట్టి మమ్మల్ని నిర్మూలం చేయలేదు, కానీ మమ్మను రక్షించినారు, కాపాడినారు, సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచినారు. దయగలిగిన దేవా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించి కనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులం ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. నా కార్యము నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రార్థన ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కార్యములు ఎంతో దొడ్డవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృప ఆకాశమునంటియున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నరుడు ఆశ్రయించు నీ రెక్కల నీడను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు కలగజేసిన వాటితో భూమి నిండియున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
విత్తనము మొలకెత్తగా దానిని ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సంవత్సరములకు అంతము లేదు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంవత్సరమును నీ దయా కిరీటం ధరింపచేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశములు ఎందంతటనున్న వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గర్వముగా ప్రవర్తించు వారికి గొప్ప ప్రతీకారము చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి చుట్టూ కావలియుంచి రక్షించు నీ దూతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున నుండి నా పనులన్నిటినీ సఫలపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పడమటికి తూర్పు ఎంత దూరమో నీవు నా అతిక్రమములను నాకు అంత దూరపరిచియున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ స్వరము బలమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై లోకమంతటా సంచారము చెయ్యు నీ కనుదృష్టిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి మీద నీ కృప యుగయుగములు నిలుచును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో నీ యందు భయభక్తులు గల వారి ఎడల నీ కృప అంత అధికముగా ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను నా పిల్లలను వృద్ధి పొందించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల పిన్నలను పెద్దలను ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మంచి గోధుమలతో నన్ను తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను దీన దశలో ఉండగా నన్ను జ్ఞాపకము చేసుకొనిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను మరచిపోలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కాపాడుచున్న నీవు కునుకవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నాకు తగలదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ అపాయమును రాకుండా నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమును కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రాకపోకల యందు నిరంతరము నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను పరిశోధించి తెలిసికొని ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపతో నన్ను కలిసి కొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తల ఎత్తువానిగా ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు ఆధారముగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సురక్షితంగా నివసింపజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమందు నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దీపము వెలిగించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చీకటిని నాకు వెలుగుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలులనైనను నైవేద్యములైనను కోరనివాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా విజ్ఞాపన ధ్వని ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రోదన ధ్వని వినువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అడుగులు స్థిరపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా, వారిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. ప్రతి పరిస్థితి నుంచి విడిపించినారు, అత్యధికంగా ఆశీర్వదించి హెచ్చించినారు. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయాన మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, అపాయాల నుండి, శత్రువుల నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను కూడా మీరు దీవించండి దేవా, అత్యధికంగా ఆశీర్వదించండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శ్రేష్టమైన శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ నూతన దినమంతటిలో మీరే మాకు తోడయ్యుండండి దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి తండ్రి. అయ్యా, మేము చెయ్యబోయే పనులలో, ప్రయత్నాలలో మీరే మాకు సహాయం దయచేయండి ప్రవ్వా. కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా ప్రయాణమంతటిలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. ప్రమాదాల నుండి, ఆటంకాలు, అపాయాల నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే మనుషుల నుండి మీరే నీ బిడ్డలను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు బలపరచండి, తోడయుండి సహాయం చెయ్యండి దేవా. ఈ దినమున దేవా నీ బిడ్డల జీవితాలలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా నీ బిడ్డలైన వారు ఉద్యోగాల కొరకు ఎంతగానో ప్రయాసపడుతుండగా, రకరకాల కోచింగులు తీసుకుంటుండగా, ఇంటర్వ్యూలకు వెళ్తుండగా, పరీక్షలు రాస్తుండగా మీరే వారికి సహాయం దయచేయండి. నీ బిడ్డల్ని హెచ్చించండి దేవా, అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డలకు శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఓ దేవా, ఈనాడు ప్రభువా ఎందరైతే సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఈనాడు ఎంతో మంది ప్రభువా ఉండడానికి గృహాలు లేక ఎంతో బాధపడుతున్నారు దేవా. ఉండే ఇంటికి అద్దె కట్టలేక కన్నీరు కారుస్తున్నారు దేవా. సొంత గృహాన్ని సంపాదించుకోలేని పేదరికంలో జీవిస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు, ఆర్థికంగా నష్టపోతున్నారు, నలిగిపోతున్నారు దేవా. అయ్యా, దయచేసి అట్టి బిడ్డల మీద మీ దృష్టి నుంచండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించండి దేవా. అయ్యా, నీ బిడ్డల కోరికలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా గృహాలు కట్టాలని, ఆయా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని, వ్యాపారం స్టార్ట్ చేయాలని, అప్పులు తీర్చాలని, స్థలాలు కొనాలని, వాహనాలు కొనాలని లోన్స్ అప్లై చేసిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో ప్రియులు కోరినట్లుగా లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున పై చదువుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం, ఆయా రకాల పనుల నిమిత్తం ఫారెన్ వెళ్లాలని, వీసా కోసం, పాస్పోర్ట్ కోసం బిడ్డలు ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. మీరే బిడ్డల పట్ల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారెన్ లో స్థిరపడి నివాసం ఉంటున్న బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అయ్యా, ఫారెన్ లో దేవా బిడ్డలు రకరకాల పనులు చేసుకుంటూ ఉద్యోగాలు చేస్తూ బ్రతుకుతుండగా వారి చుట్టూ మీ దూతల్ని కావలుగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డల్ని రక్షించండి తండ్రి. ఈనాడు దేవా ప్రియులు వారి కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటుండగా దయచేసి బిడ్డల్ని మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రకరకాల అక్కరలు కొరతల విషయమై మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెడుతుండగా బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా.
అయ్యా, మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ఎలాంటి కష్టంలో ఉన్నారో, ఎటువంటి బాధను బట్టి కన్నీరు కారుస్తున్నారో, ఎలాంటి శ్రమల చేత దిగులు పడుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు అక్కరలు కొరతల మధ్య ఆందోళన చెందుతున్న బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. ప్రతి కష్టం నుండి, బాధ నుండి, శ్రమ నుండి బిడ్డలకు సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని, మీ నామానికి వారి ద్వారా మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ దినమున చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరుల కొరకు మొరుపెడుతున్నాము. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము అయ్యా. ఈ రీతిగా ప్రతి బిడ్డను మీరు కాపాడండి దేవా, రక్షించండి ప్రవ్వా. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా పాపంలో, లోకంలో, చెడు కార్యాలలో పాలు పొందుతున్నారో, రకరకాల వ్యర్థమైన వాటికి బానిసలుగా మారి వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి పాపం నుండి, చెడు నుంచి, బానిసత్వం నుంచి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, ప్రతి బిడ్డకు మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి గృహాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అయ్యా, ప్రియుల మధ్య మీరుండండి దేవా. వారిలో అశాంతిని తొలగించండి, అసమాధానాన్ని తీసివేయండి దేవా. అయ్యా, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కుటుంబంలో ప్రతి ఒక్కరూ రక్షణ పొంది మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచండి దేవా. ఈనాడు కుటుంబంలో సాతానుడు పనిచేస్తుండగా వాని క్రియల్ని మీరు లయపరచండి దేవా. అయ్యా, సాతానుడు బిడ్డలను ఎదగనీయకుండా రకరకాల విషయాలలో ఆటంకాలు కలిగిస్తుండగా మీరే వాడిని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేలులు ఉపకారములు లేక శుభకార్యాలు జరగక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వంశ పారంపర్యంగా వస్తున్న పాపాలను, శాపాలను కొట్టివేయండి దేవా. అకాల మరణాల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. వయసు గతించక ముందే ఏ ఒక్కరూ మరణించకుండా అందరూ రక్షణ పొంది దీర్ఘాయుష్తో మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా, మీరు మాత్రమే ఎలాంటి కార్యాన్నైనా నీ బిడ్డల జీవితంలో చేయగల సమర్థుడు తండ్రి. అయ్యా, ఈనాడు ప్రతి ఒక్కరూ మీ సన్నిధిని అంటుకట్టుకుని జీవించే వారిగా సిద్ధపరచండి. విశ్వాస జీవితాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ సమయాన సహోదరి సహోదరులు ఉద్యోగాలకు వెళ్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. ఈనాడు బిడ్డలు అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసుకునే కృపను దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఎంతో మంది ప్రియులు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశని మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారి పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ స్థలంలో రకరకాలుగా బాధించబడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అధికారుల వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. సహోద్యోగుల వ్యతిరేకతల నుంచి, ద్వేషాల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మరణ పడకపై ఉంటున్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. దీర్ఘకాలిక వ్యాధులతో మంచానికే పరిమితమైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రీతిగా దేవా నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి, భద్రపరచండి దేవా. నీ బిడ్డలందరికీ మీరే గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, భర్త విడిచిపెట్టిన భార్యల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య వదిలి వెళ్లిన భర్తల్ని మీరు కనికరించండి. అయ్యా, ఈనాడు దేవా ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. భార్య భర్తల మధ్య మొదటి ప్రేమను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంకా ఎందరైతే నిందల గుండా, అవమానాల గుండా వెళ్తున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బంధువుల నుండి, స్నేహితుల నుండి, ఇరుగు పొరుగు వారి నుండి, సొంత ఇంటి వారి నుండి ఎదుర్కొనే ఈ యొక్క నిందలనన్నిటినీ సంపూర్ణంగా మీరు దూరపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలకు ఖ్యాతిని, ఘనతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రభా రకరకాల స్థలాలకు వెళ్తుండగా, రకరకాల పనులు చేసుకుంటుండగా, ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పనులలో, ప్రయత్నాలలో తోడై ఉండండి దేవా. వారి ఆలోచనలు సఫలపరచండి దేవా. నీ బిడ్డలకు గొప్ప ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రభా స్వంత వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు తండ్రి. విధవరాళ్లను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారికి తోడయుండి ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించమని, పోషించమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎందరైతే బిడ్డలు కుటుంబాలతోటి రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో, ఒంటరిగా వెళ్తున్నారో అటు బిడ్డలతో మీరుండండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు కోల్పోయి బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వ్యాపారంలో నష్టాల పాలయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, ఈనాడు మా జీవితంలో మేలులు, మంచి కార్యములు జరిగితే మిమ్మును పొగుడుతున్నాము. కన్నీరు, కష్టం, శ్రమ వచ్చినప్పుడు మిమ్మును సనుగుతున్నాము, గొనుగుతున్నాము, ప్రార్థనను విడిచిపెడుతున్నాము తండ్రి. ఇట్టి స్థితి నుంచి మమ్మను మార్చండి దేవా. అయ్యా, భక్తుల వలె మేము కూడా మా కష్టంలో, వ్యాధిలో, బాధలో నమ్మకంగా మిమ్మల్ని సేవించే వారిమిగా ఉండుటకు, నిత్యము మీకు మొరపెట్టే వారిమిగా మేమే ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా నీ బిడ్డలైన వారు దేనినైతే ఆశిస్తున్నారో, ఏవైతే పొందుకోవాలని కోరుకుంటున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి. మీ చిత్తాన్ని వారి పట్ల సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ మీరు బలపరచండి, ఆత్మీయంగా దీవించండి దేవా. నిత్యము మిమ్మల్ని సేవించే వారిగా బిడ్డలందరినీ ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, నూతన దినమున నూతన కార్యాలు జరిగించండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి, చక్కటి జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా బిడ్డలు సాతాను చేతిలో, అపవాది చేతిలో పడకుండా మీ చేతిలో క్షేమంగా సురక్షితంగా ఉండేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్యలను, పోరాటాలను, శ్రమలను, శోధనలను, ఇబ్బందులను, ఆటంకాలను, అడ్డులను, బాధలను, కష్టాలను వీటన్నిటిని జయించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మాకెదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై ఎడతెగక మెలకుగా నిత్యము మీకు ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థన ద్వారా అద్భుతములు, ఆశ్చర్య కార్యములను మా జీవితంలో పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. ఎందరైతే ప్రార్థనలకు జవాబు రావడం లేదని బాధపడుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డల పట్ల మీరే మేలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దైవ సేవకుల కుటుంబాలను మీరు బలపరచండి దేవా. పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. ప్రియులు పనిచేసే సంఘాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చేయండి. మిషనరీస్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, ఈ రీతిగా దేవా నీ బిడ్డలైన వారు ఎంతో మంది మీ కొరకు ప్రయాసపడుతుండగా వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఒంటరితనంతో బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మానసిక ఒత్తిడికి లోనయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు దేవా రకరకాల అక్కరలు కొరతల మధ్య నలిగిపోతున్నారు. బీదరికంలో ఏమీ లేని వారిగా ఉంటున్నారు. కుటుంబంలో సమస్యలు కష్టాల చేత బాధపడుచున్నారు. ఈ రీతిగా దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉండే కలవరాలను, ఆందోళనలు, భయాలను సంపూర్ణంగా తొలగించండి దేవా. ఈనాడు వారికి వచ్చిన సమస్యలను, శ్రమలను ఎలా పరిష్కరించుకోవాలో తెలియక, ఏ విధంగా వాటిని జయించాలో అర్థం కాక కృంగిపోతున్న వారందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, నిరీక్షణ కలిగి మీ కొరకు కనిపెట్టుకొని ఉండే బిడ్డలుగా సిద్ధపరచండి. అయ్యా, ఏ ఒక్కరూ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అయ్యా ప్రతి కష్టాన్ని జయించగలిగే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ దినమున ప్రవ్వా మా జీవితాలలో మా కుటుంబాలలో అద్భుత కార్యములను పొందుకునే విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా ఈనాడు దేవా ఎన్నో కార్యముల విషయమై మీ సహాయం కొరకు ఆశతో కనిపెట్టుకొని ఉంటుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డలైన వారు రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా చిన్న బిడ్డలు ప్రార్థిస్తుండగా, యవ్వనస్తులు ప్రార్థిస్తుండగా, పెద్దవారు, వృద్ధులు, సహోదరి సహోదరులు ప్రతి ఒక్కరూ మీకు మొరపెడుతుండగా, భారంతో కన్నీటితో మిమ్మల్ని వేడుకుంటుండగా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ సహవాసాన్ని మీరు దీవించండి దేవా. ఈ సహవాసం ద్వారా అనేక మంది ఆత్మీయ భౌతిక మేలులు పొందుకునేలాగున కృప చూపించండి తండ్రి. మీ రాకడ బహు సమీపంగా ఉంటుండగా అందరూ అంతటా మారు మనసు పొందుకునేలాగున సహాయం చెయ్యండి. ఆత్మీయంగా బలపరచండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తూ ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును కాక. God bless you.